చేసిండు. రెండు వేల తొమ్మిది కావచ్చు, రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీర్వాదంతో మీరు అభిమానంతో గెలిపిస్తే ఈశ్వర్ అన్యాయంగా కేసీఆర్ అండతో గెలిచిన లక్ష్మణ్ను తప్పుడు లెక్కలు రాసి ఈవీఎంలను మార్చేసి చివరికి ఫలితాలు వాళ్ళ వైపున ప్రకటించుకున్నారు. ఆ కేసులో గల్లీ నుంచి ఢిల్లీ వరకు సుప్రీంకోర్టు వరకు కొట్లాడి మళ్ళీ లెక్కించాలని ఆదేశాలు తెస్తే ఓసారి తాళాలు లేవు, ఎక్కడో పోయినాయి అంటాడు, రెండోసారి లేవంటాడు. అంటే ఇంత అన్యాయంగా ఈ ప్రాంత ప్రజలు ఇచ్చిన తీర్పును కల్వకుంట్ల చంద్రశేఖరరావు అడ్లూరి లక్ష్మణ్ని ఓడించడానికి కుట్ర చేసిండు. ఇవాళ కుట్రపూరితంగా ఈశ్వర్ గారు గెలిచిన మంత్రి అయినా సంక్షేమ శాఖ ఆయన చేతిలో ఉన్న ఈ ప్రాంత పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా ఇచ్చిండా? దళితులకు ఎవరికైనా మూడెకరాల భూమి ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండా? రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేసిండా? మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిండ్రా? గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిండ్రా? సింగరేణి కార్మికుల కష్టాలు, కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేసిండా?